హనుమంతునికి సంబంధించిన ఒక మంత్రం ఉందండి. ఓం హరిమర్కట మర్కటాయ నమః. నేను ఇప్పుడు చెప్పాను కనుక దీన్ని మీరు జపం చేసుకోండి. మీరు ఏమనుకుంటే ఆ పని తీరుతుంది. ఇది హనుమంతుని యొక్క ద్వాదశాక్షరి మంత్రం, హనుమద్వాదశాక్షరి మంత్రం, 12 అక్షరాల మంత్రం. ఓం హరిమర్కటమర్కటాయ నమః, ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఈ మంత్రం ఎంత గొప్పదంటే దీనిని 40 రోజులు జపం చేసిన వాడు ఎందుకు పనికిరాడు అనుకున్నవాడు వాడు మంచి ఉద్యోగం చేసుకుంటున్నాడు. 40 రోజులు నేను చెప్పినట్టు జపం చేసుకుని ఒక ఆయన సొంతిల్లు సంపాదించాడు. పరాశరుడు అని వేదవ్యాసుని తండ్రి ఈ మంత్రం ఎంతో గొప్పదని దీన్ని చేసుకోమని పరాశర సంహితలో వివరించాడు. నేను హనుమద్వైభవం, సంపూర్ణ హనుమద్వైభవం చెప్పాను ఉపన్యాసం ఒకప్పుడు. అందులో ఈ మంత్రం యొక్క విశిష్టత చెప్పాను. కాబట్టి మీరు ఈ రోజు నుంచి ఓం హరిమర్కట మర్కటాయ నమః అని ఈ మంత్ర జపం చేసుకోండి, సకల శుభాలు పొందండి. అనుకున్న కార్యం.